Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ చిక్కుడు గింజల కర్రీ. ఇది ఈ చిక్కుడు గింజల్ని పిక్కలు అని అంటారు. ఇవి వైజాగ్లో ఎక్కువగా దొరుకుతాయి. ఈ PiccolaCurry చాలా బాగుంటుంది. దీంట్లో హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీల్లోకైనా, రోటీల్లోకైనా, బగారా రైస్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ చిక్కుడు గింజలన్నిటినీ శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి మనం టమాటాలు, ఉల్లిపాయలు, గ్రేవీ కూర కాబట్టి ఒక రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, చిన్న అల్లం ముక్క, చిన్నులపాయలు ఒక ఐదు చిన్నులపాయ రెబ్బలు అనమాట. ఇవన్నిటిని మనం ముందు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, అల్లం, చిన్నుల్లిపాయ, టమాటాలు మొత్తం మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పేస్ట్ అయింది. కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా పోసుకొని ఇంకోసారి తిప్పుకుందాం. ఇప్పుడు పేస్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు జీలకర్ర వేడెక్కిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక పిక్కలు అంటే చిక్కుడు గింజలు కడుక్కొని పెట్టుకున్నాం కదా, ఈ గింజలన్నీ వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ గింజలన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే తాలింపు గింజలైనా వేసుకోవచ్చు. నేను గ్రేవీ కూరలాగా చేస్తున్నాను కాబట్టి ఓన్లీ జీలకర్ర ఒక్కటే వేసాను అనమాట. ఇప్పుడు ఇవి ఒక్క నిమిషం అట్లా చిక్కుడు గింజలన్నీ వేయించేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ అంతా వేసేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కూడా కొంచెం వాటర్ పోసేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కూరకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం. మనకి గుడ్డు కారమైనా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి కారం కానీ చిల్లిపాయ కారమైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇది కొబ్బరి కారం అనమాట. ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. కొంచెం గరం మసాలా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం వాటర్ కూడా పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచి పొయ్యి ఆపేసేసుకుందాం. మూడు విజిల్స్ వస్తే చిక్కుడు గింజలు ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయింది, మూత తీసి చూద్దాం.
ఇప్పుడు గింజలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కూర దించే ముందు లాస్ట్లో గుప్పెడు కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు గ్రేవీ ఇంతే సరిపోతే ఓకే, లేదంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ పొయ్యి మీద ఉంచేసుకొని ఇంకా దించేసుకోవడమే. ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇంకొంచెం వాటర్ పోసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి తీసేస్తాను. ఇప్పుడు కూర అంతా బాగా దగ్గర పడిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎమ్మీ అయిన చిక్కుడు గింజల కూర రెడీ. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది బగారా రైసుల్లో కానీ చపాతీల్లోకైనా దేంట్లో అయినా బాగుంటుంది. ఇప్పుడు చపాతీలు చేద్దాం. లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఈ చిక్కుడు గింజల కూర మామూలుగా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇట్లా గ్రేవీగా చేసినప్పుడు మాత్రం పుల్కాల్లోకి కానీ చపాతీల్లోకి బగారా రైసుల్లోకి బాగుంటుంది అనమాట. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చిక్కుడు గింజల కర్రీ రెడీ. ఇప్పుడు చపాతీల్లోకి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా.
సూపర్ ఉంది మా.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఈ చిక్కుడు గింజల కూర మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని తినండి, చాలా హెల్త్కి కూడా మంచిదనమాట. ఇది నార్మల్గా ఉల్లిపాయ టమాటాలు కూర చేసుకొని ఈ చిక్కుడు గింజలు వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.